ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి, వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అయితే ఎటువంటి అంశాలు మీ యొక్క లైఫ్లో
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతల్ని అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ యొక్క kanya రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అంతేకాకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేము ఏం చెప్పబోతున్నాం అనేది అర్థమవుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే kanya రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న పట్టుదల కూడా ఈ యొక్క kanya రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో అంటే జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kanya రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి లేదా అపరిచిత వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి వల్ల మీరు మాత్రం మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కార్యాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో మాట్లాడే సమయంలో అయినా సరే, ఏ డెసిషన్ తీసుకునే ముందైనా సరే ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, ఇతర వ్యక్తుల విషయంలో కావచ్చు, మీరు ఆలోచించకుండా తొందరపాటుతనంతో అసలు నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన లావాదేవీలు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ అంశంలో ఖచ్చితంగా మీ యొక్క kanya రాశి వారు జాగ్రత్త పడకపోతే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మిగిలిన అంశాలు చూస్తే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం kanya రాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం చూస్తే కనుక విదేశాలకు వెళ్ళాలని ఏ మధ్య కాలంలో ఏ వ్యక్తులైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని ఖచ్చితంగా మీరు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే గత రిజల్ట్ శూన్యం, అంటే మీకు రిజల్ట్ అయితే రావడం లేదు. దానికి సంబంధించింది మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, ముహూర్తం చేశారని. అయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల మధ్య గొడవలు తలెత్తే అవకాశాలు, మీ యొక్క వ్యాపారంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా kanya రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మీరు ఈ విషయంలో అయినా సరే, అంటే ఏదైనా సరే మీరు చాలా జాగ్రత్త పడి అన్ని విషయాల్లో జాగ్రత్త పడి ముందడుగు వేయాలని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైనా వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటే ఖచ్చితంగా డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారికి డబ్బు సమకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైనా లోన్ కోసం అప్లై చేసుకొని లోన్ శాంక్షన్ అవుతుంది అని ఆతృతగా ఎదురు చూస్తున్న వ్యక్తులు మీరు ఆశించిన రీతిలో శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఏదైనా సొంత ఇంటిని కానీ ఏదైనా ల్యాండ్ని కానీ కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు అంటే మీకు అనువైన స్థలం కానీ అనువైనటువంటి గృహం కానీ దొరకడం లేదని నిరాశలో కూరుకుపోయి ఉన్నారు. అంటే మీ యొక్క బడ్జెట్లో ఏదైనా ప్రాపర్టీస్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకి ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం మీడియేటర్ ద్వారా మీరు ఒక చక్కటి ప్రాపర్టీని సంపాదించి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. త్వరలో మీ సొంతింటి కల అనేది నెరవేరబోతోంది. అయితే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం ఎవరైతే చిట్టీల వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యక్తులు మీరు చాలా కాలం నుండి డబ్బులు వసూలు చేయడంలో విఫలమవుతూ వస్తున్నారు. అయితే వారు మీ యొక్క కాల్ని కానీ లిఫ్ట్ చేయడం లేదు. అయితే ఈ మూడు రోజుల్లో మీ కాల్ లిఫ్ట్ చేయడం, మీకు డబ్బులు రిటర్న్ ఇస్తామని, మీకు కాల్ చేయడం అనేది అతి త్వరలో చెల్లిస్తామని చెబుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలగజేసేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే kanya రాశికి చెందినటువంటి వ్యక్తులు స్నేహితులు కలుసుకోవాలని గత కొంతకాలంగా ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ కలుసుకోవడం విషయంలో కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. అంటే ఎప్పుడు ప్లాన్ చేసుకున్నా కానీ ఆ ప్లాన్ సక్సెస్ కావడం లేదు. అయితే మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం అనుకోకుండా మీ యొక్క స్నేహితులని కలుసుకునే అవకాశాలు రావడం కానీ, లేదా ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు రావడం కానీ జరుగుతుంది. అలాగే ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం మీ బంధువుల ఇళ్లలో కావచ్చు, లేదా స్నేహితుల ఇళ్లలో కావచ్చు, ఒక శుభవార్తను వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా kanya రాశి వారు చాలా విషయాల్లో జాగ్రత్త పడాలి ఈ Desember ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో అని చెప్పుకోవచ్చు. అది ఏ విషయంలో, ఎలాంటి విషయంలో అనేది కనుక మనం చూసుకున్నట్లయితే వీరు వాదోపవాదాల విషయంలో, వితండవాదం విషయంలో ఏదైనా గొడవలు జరుగుతున్నా వాటిని సద్దు మణిగించడానికి కానీ మధ్యన ఉండి వీళ్ళు మీడియేటర్గా ఉండి ఇద్దరి మధ్య ఏదైతే మధ్యవర్తిగా ఉంటారో అలా ఉండి ఆ యొక్క గొడవను మనం కంట్రోల్ చేద్దామని వెళ్తే ఖచ్చితంగా ఆ గొడవ చిలికి చిలికి గాలివానలా మారడమే కాకుండా ఆ గొడవ మీ గురించే జరుగుతుంది, మీ వల్లే జరుగుతుంది, మీకోసమే జరుగుతుంది అన్న ధోరణిలో వాళ్ళందరూ మీ పైకి వస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎలాంటి గొడవ జరుగుతున్నా మీరు మధ్యలోకి జోక్యం చేసుకోకండి వెళ్ళి. అంతేకాకుండా మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు తూచా తప్పకుండా జాగ్రత్తగా మాట్లాడండి, అలాగే మర్యాదగా మాట్లాడండి. మరీ ముఖ్యంగా మీరు ఏదైనా అవతలి వాళ్ళకి చెప్పాలి అని అనుకుంటే ఒకవేళ స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ప్రతి విషయంలో ఒపీనియన్ ఇవ్వాలి, నా గురించి కాదు వాళ్ళ గురించి నేను చెప్పాలి అనే ధోరణిలో మీరు వాళ్ళతో ఏదైనా అభిప్రాయాన్ని షేర్ చేసుకోవచ్చు. కానీ ఆ అభిప్రాయం ఎవరైతే షేర్ చేసుకున్నప్పుడు తీసుకుంటారో పాజిటివ్గా వారికి మాత్రం మీరు చెప్పండి. లేదు వాళ్ళు మమ్మల్ని ద్వేషిస్తారు, కోపంగా చూస్తారు, వాళ్ళు మాకు మా మాటలు వాళ్ళకి నచ్చవు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అలాంటి వాళ్ళ వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వకపోవడమే మీకు భవిష్యత్తులో మంచిది అని చెప్పుకోవచ్చు. అంటే రాబోయే ఒక విపత్తుని మీరు ఇప్పుడే తుంచేస్తున్నారు అని చెప్పుకోవచ్చు ఈ రకంగా. అంతేకాకుండా వీరు కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి అదృష్టం అనేది ఎక్కువగా కలిసి రావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎంతగా కష్టపడతారో అంత అదృష్టం అయితే కలిసి రాదండి. ప్రతి ఒక్కరూ అదృష్టం కోసం వెయిట్ చేయాల్సిందే. సో అలాగే kanya రాశి వారు కూడా అదృష్టం కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి వీరు ఏం చేసినా ఆచితూచి అడుగులు వేయడమే కాకుండా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడమే కాకుండా అదృష్టం కోసం కూడా వెయిట్ చేస్తూ వీరు సమయాన్ని గడుపుతూ ఉండాలి. లేదంటే లేనిపోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరికి ఒకవేళ అదృష్టం కాకుండా ఒకవేళ దురదృష్టం వీరికి తోడయ్యిందే అనుకోండి, వీరి కష్టం అంతా బూడిదలు పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. సో చూశారు కదండి, kanya రాశివారు Desember ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖుల్లో మీరు తీసుకున్న ఏ నిర్ణయం అయినా సరే దానివల్ల మీకు ఎలాంటి జరగబోతోంది, పరిణామాలు ఏంటి మీరు అనుభవించబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని